ఈ మధ్యకాలంలో శవాల దగ్గర కూర్చొని రాజకీయం చేస్తా ఉన్నా, దాన్ని చూస్తే మీకు ఎలా అనిపిస్తుందన్నా?
మీకు షుగర్ ఉందని అర్థమవుతుంది.
ఏంటన్నా అలా అనేసు?
వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చిన నెల రోజుల్లోనే గొప్పగా చేస్తుంటే మీకు ఆగట్లేదు. రాజకీయ నాయకుడు, డైరెక్టర్, సినిమా వాడు ఇద్దరు ఒకటే. ఎందుకంటే సక్సెస్ తీస్తే పది మంది ఉంటారు. అలాగే పార్టీ సక్సెస్లో ఉన్నప్పుడు పది మంది, లేకపోతే ఎవరు ఉండరు.
మీరు నేను సేమ్ అన్నమాట, ఇద్దరు ఫెయిల్ అయిపోయావా?
నేను ఫెయిల్ కాదు, నా సినిమా ఫెయిల్ అంతే.
మనం ఒక సినిమా తీయాలన్నా, ఆ బ్యాక్గ్రౌండ్ కూడా శవాల బ్యాక్గ్రౌండే, అదే తెద్దామన్నా. స్టోరీ చెప్పండి అన్న.
ఓపెన్ చేస్తే ఫ్యాన్ పైన కింద పడిపోతుంది. ఆ బాధతో మీరు సైకిల్ చైన్ లాగేసి ఆ సైకిల్కే ఊరేసుకుంటారు. కట్ చేస్తే శ్మశానంలో మీరు ఉంటారు. మీ గొడ్డల పోరుతో చనిపోయిన మీ బాబాయ్, ఇలా చాలా మంది శవాలై మీ మీద పడుతూ ఉంటే మీరు ఇలా ఓదార్పు చేస్తారు.
టైటిల్ ఏంటన్నా?
టైటిల్ వచ్చేసి శవ, క్యాప్షన్ అన్నొస్తున్నాడు.